హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
దర్శకుడు Anil Ravipudi తన సక్సెస్ ఫార్ములాను మరోసారి మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న Mana Shankar Varaprasad Garu సినిమాకు అన్వయిస్తున్నారు. ముఖ్యంగా పాటల విషయంలో ఆయన అనుసరిస్తున్న సెంటిమెంట్ ఆసక్తికరంగా మారింది. సంక్రాంతికి విడుదల కానున్న ఈ సినిమాపై అంచనాలు పెరుగుతున్నాయి. ఆడియన్స్కు ఏ సినిమాలు నచ్చుతాయి అనేది అతిపెద్ద టాస్క్. అది అర్థమైనప్పుడు చాలామంది దర్శకులు సక్సెస్ అవుతారు. బహుశా దాన్ని కంప్లీట్గా అర్థం చేసుకున్న ఏకైక దర్శకుడు ఎస్. ఎస్. రాజమౌళి అని చెప్పాలి. అందుకే ఇప్పటివరకు ఎస్. ఎస్. రాజమౌళి కెరియర్లో ఒక్క ఫ్లాప్ సినిమా కూడా లేదు. ఆ తర్వాత 100 సక్సెస్ రేట్ ఉన్న దర్శకులలో Anil Ravipudi ఒకరు. ఆడియన్స్కి ఏం చూపిస్తే వర్కౌట్ అవుతుంది అని బాగా తెలుసు. అందుకే వెంకటేష్ లాంటి హీరోతో సంక్రాంతికి వస్తున్నాం సినిమా చేసి దాదాపు 300 కోట్లకు పైగా కలెక్షన్స్ వసూలు అయ్యేలా చేశాడు. సంక్రాంతి కానుకగా విడుదలైన ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్టుగా నిలిచింది. ఇక ప్రస్తుతం Anil Ravipudi మెగాస్టార్ చిరంజీవి హీరోగా Mana Shankar Varaprasad Garu అనే సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా కూడా సంక్రాంతి కానుకగా విడుదల కానుంది. ఒక సినిమా వస్తుంది అని తెలియాలి అంటే ఆ సినిమాకి సంబంధించిన సాంగ్స్ బాగా హిట్ అవ్వాలి. ఆ సాంగ్స్ మీద ఉన్న ఎక్స్పెక్టేషన్స్తో చాలామంది థియేటర్కు వచ్చే అవకాశం ఉంది. ఇది చాలా సందర్భాలలో జరిగింది. సంక్రాంతికి వస్తున్నాం సినిమా హిట్ అవ్వడానికి కారణం కూడా ఆ సినిమాలో ఉన్న గోదారి గట్టుమీద రామచిలకవే అనే పాట. ఈ పాటను రమణ గోగుల పాడారు. మెగాస్టార్ చిరంజీవి చాలా హిట్ సినిమాలకు ఉదిత్ నారాయణ అద్భుతమైన పాటలు పాడారు. అదే తరహాలో ఇప్పుడు మన శంకర్ వరప్రసాద్ గారి సినిమాలో కూడా ఉదిత్తో ఒక పాటను పాటించాడు Anil Ravipudi. ఆ పాట సూపర్ హిట్ అయిపోయింది. ఇప్పుడు మళ్లీ రమణ గోగులతో మరో పాటను పాటించబోతున్నట్లు సమాచారం వినిపిస్తుంది. ఈ పాట కూడా ఆల్రెడీ పూర్తయిపోయిందని తెలుస్తుంది. ఈ పాట సినిమాకి ఏ మేరకు ప్లస్ అవుతుందో వేచి చూడాలి. ఇకపోతే ఈ పాటను నవంబర్ నెలలోనే విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ పాటకు సంబంధించిన షూటింగ్ వారం రోజులు ఉండబోతుంది. నవంబర్ 20 తర్వాత ఈ పాటకు సంబంధించిన షూటింగ్ మొదలవుతుంది. నెల ఆఖరిలోపు ఈ పాటను విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీని గురించి అధికారిక ప్రకటన త్వరలో వస్తుంది. ఇక నెక్స్ట్ సాంగ్ ఎలా ఉండబోతుందో క్యూరియాసిటీ చాలామందికి మొదలైంది. చిరంజీవి, Mana Shankar Varaprasad Garu సినిమాపై Anil Ravipudi ప్రయోగాలు ఆసక్తి రేపుతున్నాయి. ఉదిత్ నారాయణ్, రమణ గోగుల పాటలతో సినిమాకు హైప్ పెంచేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ కొత్త సెంటిమెంట్ సినిమాకు ఏ మేరకు కలిసొస్తుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.